Hello guys, welcome back to my channel.
Hello guys, welcome back to my channel. అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు సండే స్పెషల్గా అయితే మేము చేపల పులుసు అనేది చేస్తున్నాం అనమాట. సో దానికోసం ప్రాసెస్ అంతా పెట్టాము. మీకు నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయాలి, షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ముందుగా ఏం చేసుకోవాలి?
దీనికోసం ఫ్రెష్గా కడిగిన చేపలను తీసుకోవాలి. దాని తర్వాత
పసుపు వేసుకోవాలి,
కారం వేసుకోవాలి,
సాల్ట్ వేసుకోవాలి,
అల్లం వెల్లిగడ్డ పేస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ మీకు తెలిసినాయి కాబట్టి అవన్నీ ముందుగా మ్యారినేట్ చేయడం కోసం వీటన్నిటిని చక్కగా కలిపేసుకోవాలన్నమాట. కలిపేసుకుని ఎంతసేపు పక్కన పెట్టాలి?
ఒక పదిహేను నిమిషాలు కానీ ట్వంటీ మినిట్స్ కానీ ఉంచుకోవాలి.
భలే చెప్తావులే, అలా పక్కన పెట్టుకొని ఉంచుకోవాలన్నమాట. సో ఈ పులుపు కోసం చేపల కూర అంటే ఆటోమేటిక్ గా పులుపు కావాలి,
చింతపండు పులుసు వేసుకోవాలి.
దాన్ని ముందుగా నానబెట్టుకోవాలి. ఇక్కడ చూసారా, మట్టి కుండలు తెచ్చుకున్నాం అనమాట. చేపల పులుసు పొయ్యి మీద మట్టి కుండ పెట్టి చేస్తే ఏం అసలు వేరే టేస్ట్.
వేరే లెవెల్ ఉంటుంది.
దానికోసం ఫస్ట్ ఇది సీజనింగ్ చేసుకుంది ఆల్రెడీ. సో ఏం చేయాలి ఇప్పుడు?
ఆయిల్ పోసుకోవాలి,
ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ అనేది హీట్ ఎక్కుతూ ఉండాలి. ఇలా మట్టి కుండలో ఎంతమంది చేపల పులుసు అనేది తిన్నారు తిన్నారు అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. దాని తర్వాత ఏం చేయాలి?
పచ్చిమిర్చి వేసుకోవాలి.
పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కోసి వేసుకొని, ఎక్కువ స్పైసీ ఉంటది, చాలా బాగుంటది. సో అవి కూడా మంచిగా వేగనివ్వాలి. దాని తర్వాత
దాని తర్వాత మా అమ్మ చూడండి ఎంత కష్టపడుతుందో నా కోసం.
యూట్యూబ్ కోసం ఆ కష్టాలు అనమాట. ఇది అప్పుడే కోసుకుంటా ఫ్రెష్గా కరివేపాకు, అది కూడా యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత ఏం చేయాలి? దాని తర్వాత ఆనియన్స్ అనేది మంచిగా ప్యూరీ చేసుకొని ఆ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా మాడిపోకుండా స్లోగా కుక్ చేసుకుంటూ మొత్తం వేపేసుకోవాలి. చేపల పులుసు చేసేటప్పుడు ఇట్లా వేసుకుంటే మంచి గ్రేవీ ఉంటది అనమాట. సో చూసారా మా పల్లెటూరు లొకేషన్ ఎంత బాగుంది కదా, చాలా మందికి చాలా బాగా నచ్చింది.
వాతావరణం.
మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు అనేది, సో అది కూడా పులుసు తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి?
మసాలా పట్టిన చేపలు వేసుకోవాలి,
వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ చక్కగా వేగిపోయింది కాబట్టి మనం ముందుగా మసాలా పట్టేసాం కదా, ఈ చేప ముక్కల్ని చక్కగా విడిపోకుండా నీట్గా అట్లా తీసేసి వేసేసుకోవాలి. గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది, బాగుంటది చేపల పులుసు. సో ఆ గరిటె పెట్టకుండా ఇట్లా కలిపేసుకోవాలి. కొద్దిగా చేపలు మగ్గిపోయిన తర్వాత ఏం చేయాలి?
పులుసు పోసుకోవాలి,
పులుసు మీ పులుపుకి తగ్గట్టు పోసుకొని చక్కగా మూత పెట్టేసి కుక్ చేసుకోవాలన్నమాట. మధ్య మధ్యలో ఈ విధంగా చక్కగా గరిటె పెట్టకుండా ఇట్లా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే ఇవేంటో చెప్పు, మెంతుల్ని దోరగా వేయించుకోవాలి.
మెంతులు,
వేయించుకుని ఆ చేపల పులుసులో కలిపితే మస్తు టేస్ట్ ఉంటది. సో చేదు ఉంటదని అస్సలు అనుకోవద్దు, మెంతులు చాలా మంచి టేస్ట్ ఉంటది. మసాలాతో పాటు ఇవి కూడా యాడ్ చేసుకోండి.
సో ఇదైతే రోట్లో మంచిగా దంచేసేసుకొని ఆ పౌడర్ తీసి వేసుకున్నాం అనమాట.
ఈరోజు సండే కదా, ఈరోజు మీరు ఏం చేసుకున్నారు కామెంట్ చేయండి.
చూసారా, చేపల పులుసు అనేది కొత్త కొత్తలాడిపోతుంది. ఇప్పుడైతే మెంతి పౌడర్ వేసేసుకుందాం. మంచిగా మంట పెట్టుకొని ఇట్లా మంచిగా కుక్ చేసుకోవాలి. అలా కలుపుకుంటూ ఉంటే మనం వేసుకున్న పౌడర్స్ కానీ ఏమైనా కింద వరకు వెళ్ళి మంచిగా కుక్ అయింది. ఫైనల్గా ఏం చేయాలి,
కొత్తిమీర వేసుకొని అలా అలా చల్లేసుకోవాలి.
ఇది చూసారా, ఎంత కొత్తిమీర వేస్తే అంత టేస్ట్ ఉంటది. కొంతమందికి కొత్తిమీర ఎక్కువ నచ్చదు. ఇట్లా వేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటది. సో ఎక్కువ వేసేసుకోండి ఉంటే, అస్సలు స్కిప్ చేయకుండా. సో ఫైనల్ గా అయితే రెసిపీ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇలా మట్టి కుండలో చేసుకున్నాం కాబట్టి చేపల పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటది. ఒకవేళ మీకు కూడా కుదిరితే ఈ విధంగా ట్రై చేసి చేసుకొని ఒకసారి టేస్ట్ చేసేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా ఏం చేయాలి, షేర్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
లైక్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
చాలా మంది లైక్ అయితే కొట్టట్లేదు, లైక్ కొట్టండి. చూసారా, వేడి వేడి అన్నంలో చేపల పులుసు అలా, అవునా, అలా వేసుకొని తింటే ఎంత టేస్ట్ ఉంటుందో.
ఫస్ట్ నేనే టేస్ట్ చేశాను.
రాగి సంగటి కూడా చాలా బాగుంటది. Try this combination. Bye.